ఫస్ట్ తనకిచ్చిన అవకాశం ఐదేళ్లలో ఆయన పూర్తి చేయలేకపోవడం అతను చేసిన గొప్ప పెద్ద తప్పు. ఎందుకంటున్నానంటే ల్యాండ్ పూలింగ్ అనే దానికి పోయి మళ్ళీ ఇప్పుడు రెండోసారి కూడా అనుమానం ఎక్కడ వస్తుందంటే మళ్ళీ ఇంకో దశ ల్యాండ్ పూలింగ్ అంటున్నాడు, ఉన్నది చాలదని ఇంకో నలభై వేల ఎకరాలు తీస్తానంటున్నాడు. అంటే ఒక ఇది ఎక్కడికి ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో, ఎన్ని వేల ఎకరాలు తీసుకోవాలనుకున్నాడో, మరి దాని అన్నిటికీ ఇవ్వాలంటే వాటికి రోడ్లు వేయాలంటే ఎన్ని లక్షల కోట్లు అవుతుంది. దీని గురించి ఏదన్నా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసి చెప్పాలిగా, దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎంత అవుతుంది, దీన్ని ఏ రూపంలో తెస్తున్నాడు. సెంటర్ కన్నా గ్రాంట్స్ ఇచ్చి ఈయన పెట్టుకుంటే మాకు అభ్యంతరమే లేదు. ఇంకా మహానగరాలు కట్టుకునే వద్దని ఎవడు అంటాడు మన స్టేట్కి వస్తుంటే. నువ్వు అట్ట కాకుండా లోన్ తెస్తూ ఆ లోన్ దొరకడమే పెద్ద ఫేవర్ చేసినట్టు, ఎంతగా లోన్ చేసుకుని నేను సెంటర్ అనడం వాళ్ళు ఫేవర్ చేసినట్టు, వీళ్ళు ఆడుతున్న నాటకం అంటే స్టేట్ మునిగిపోతుంది. ముందు దాని నుంచి బయటపడేయమని ఆయన కోరుతున్నాము. అందులో భాగంగా ఆయన పడేయగలిగితే ఇక్కడే నడుస్తుంది, బాగానే ఉంటుంది చేసేది. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఈ మాత్రం డెవలప్మెంట్ ఇటు గుంటూరు విజయవాడ మధ్య అయినా, విజయవాడలో జరిగిన డెవలప్మెంట్ అయినా ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సో మా ఉన్నప్పుడు ప్రియారిటీ ఎక్కడ ఎందుకు ఎలాంటి ఇది అడిషనల్ లేకుండా ఆయన పెట్టిన బరువు తప్ప డెవలప్మెంట్ ఇంకో పక్క జరుగుతున్నప్పుడు మళ్ళీ మేము వస్తే సహజంగానే ఇది డెవలప్ అవుతుంది, దానికి ఏం డౌట్ ఇది చేయాల్సిన అవసరం లేదు. ఈలోగా ఆయన బరువు వేయకుండా చాలా అదే స్టేట్కు చేసే, అరే ఫర్దర్ అప్పుల పాలు చేయకపోతే చాలా అదే స్టేట్కి చేసే మేలు అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి రూలింగ్ అనేది జరిగేది అంటే ఆర్గా అది డెవలప్ కావడం అనేది లైక్ హైదరాబాద్ ఇరవై ఏళ్ళలోనూ అమరావతి ఏరియా ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మొదలైంది బైపాస్ జగన్మోహన్ రెడ్డి గారు వేశారు, మిగిలినవి సగం సగం ఉన్న రోడ్లు ఎప్పుడో ఒకసారి పూర్తి అవుతాయి. ఆర్గానిక్గా దాని అంతటా అది డెవలప్ కావడానికి స్కోప్ ఉంటుంది. బట్ that takes decades పట్టవచ్చు, ఓ పదిహేను చేరే కొద్దీ రోడ్లు డెవలప్ అవుతుంటాయి. ఈలోగా ఇదంతా బ్రహ్మాండంగా డెవలప్ అవుతుందిగా ఈ ఏరియా అంతా థ్రస్ట్ ఇక్కడ పెడితే అది సజెస్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. దానికి తగినట్టే నేను కూడా ఇంతకుముందు చెప్పాను.
సార్, గతంలో పరిపాలనా రాజధాని వైజాగ్ అనేది, న్యాయ రాజధాని కర్నూలు అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు సార్. మీరు ఇప్పుడు దాని విషయంలో ఎట్లా ముందుకెళ్ళబోతారు?
అదే నేను అంటున్నా కదా, మేమని ప్రాక్టికల్గా అయింటే నడుస్తుండేది, అదే ఉండేది. ఎప్పుడైతే ఎలక్షన్లో తీర్పు ఇంకో రకంగా వచ్చింది, వచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన చేస్తున్న అప్పులు ఇవి చూసి ఖర్చులు పెట్టడం ఇవి చూసిన తర్వాత మళ్ళీ అక్కడికి పోగలమా లేదా అనేది కూడా ఇప్పుడు తెలియదు ఏంటంటే. బట్ ఆయన కన్నా డిసైడ్ చేసి త్వరగా దీన్ని క్లోజ్ చేసేస్తే దీన్ని ఫర్దర్ అంటే ఇది పెరెనియల్. అప్పుడు అంతకుముందు ఆయన మోడీ గారు అని అంటున్నారు పోలవరం కామధేనువులాగా పెట్టుకున్నాడు. ఈయన అమరావతి ఇంకో కామధేనువు, ఇక్కడ రైతులను వీళ్ళందరినీ ఒక దీంట్లోకి తీసుకెళ్ళి ట్రాన్స్లేకి ఒక విజన్ చెప్పి ట్వంటీ ఇయర్స్ తర్వాత పెట్టి ఇంకో ఇరవై ముప్పై వేల ఎకరాలు ఇవి చేసుకుంటూ పోతే అది ఎప్పుడు పూర్తిగానే ఇదే అయినాక ఆ ఎండమావులు వెంబడి పడుకుంటూ పోవడము, ఆ సముద్రంలో దూకి ఇచ్చేయడం అనేది స్టేట్ పోవాలా లేదా అనేది ఆయన చేతిలో ఉంది. డెసిషన్.